ఏదో
వెనక్కి వెళ్ళకపోతే ముందు నువ్వెందుకు తీస్తున్నావు కదా సార్. సార్ ఇంకా కొద్దిగా ఏంటి
ఇది కేజీ అండి ఇది.
సార్
ప్యాకెట్ తీసుకోండి సార్, తీసుకోండి ప్యాకెట్.
చైర్మన్ గారు ఎలా చూడండి సార్, ఇద్దరు చెరుకు ప్యాకెట్ పట్టుకుని నిల్చోండి.
తీసుకోండి సార్, తీసుకోండి ప్యాకెట్ పట్టుకోండి సార్.
సార్ మీరు ఒకటి పట్టుకోండి సార్.
అందరూ డయారైస్ వాడండి, మీ డయాబెటిక్ మీ షుగర్ వ్యాధి తగ్గించుకోండి.
సార్ మీరు ఒకటి పట్టుకోండి సార్. మీరు అప్పర్ గారు మీరు ఒకటి పట్టుకోండి సార్.
ముగ్గురు పట్టుకోండి సార్, పట్టుకోండి
బాగుంది సార్.
అలా అలా పట్టించుకోండి sir. Okay sir, right.
500 కొట్టు.
Srinu గారు ఎలా చూడండి, మరో శ్రీను గారు
500 కొట్టు, 500 కొట్టవయ్యా, 500 కొట్టు.
ఎలా చూడండి, ఎలా చూడండి. రండి, అలాగే రండి, రండి కౌంటర్లోకి రండి సార్. అలా కట్ చేశారు కదా, రండి సార్.
సార్ ఫోన్ చేయండి. చెప్పండి సార్. అందరూ డయాబెస్ట్ రైస్ వాడండి, మీ షుగర్ వ్యాధి తగ్గించుకోండి. ఇది మా గ్యారంటీ, ఇది అప్పారావు గారి గ్యారంటీ. ఇండియా మొత్తానికి, మొత్తం భారతదేశం అంతా కూడా ఈ డయాబెటిక్స్ క్యాపిటల్ కింద ప్రతి ఇంచుమించు ప్రతి ఇంట్లోనూ కూడా ఒక డయాబెటిక్ పేషెంట్ ఉండడం అనేది సర్వసామాన్యం అయిపోయింది. దానికి ముఖ్యంగా మన జీవన శైలి ఒక కారణం. అది ఎవరు కొంచెం మంచి ఎక్సర్సైజ్ చేయడం కానీ, మంచి ఫుడ్, ప్రోటీన్ ఫుడ్లు తీసుకోవడం కానీ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ముఖ్యంగా రైస్ తినడం అనేది యాక్చువల్ నేను రైస్ ఎప్పుడు నేను ఎక్కువ తిన్నాను. మా చిన్నప్పటి నుంచి కూడా మీరు చెప్పినట్టు బ్రౌన్ రైసే వాడుతూ ఉంటాం. కానీ ఇప్పుడు దీంట్లో ఉంటే ఈ గ్లైసమిక్ ఇండెక్స్ మిగతా రైసులతో, ఎందుకంటే ఇప్పుడు వైట్ రైస్ కానీ ఈ జోవార్ రైసా, జొన్న rice, brown rice, wheat rice, quinoa అని కొత్తగా వస్తుంది. అది వెస్ట్ గోదావరిలో పండిస్తున్నారు, అది పండిస్తున్నారు. దానికి వాటి అన్నిటికన్నా ఈ గ్లైసమిక్ ఇండెక్స్ బాగా తక్కువ ఉంది ఇది రైస్లోని. కాబట్టి ఖచ్చితంగా ఇది ఈ రైస్ వాడితే వాడి చూడండి, మీరు అప్పారావు చెప్పినట్టు వాడి చూడండి, వాడిన తర్వాత రిజల్ట్స్ ఖచ్చితంగా బాగానే ఉంటాయని చెప్పేసి. ఎందుకంటే మంచి క్వాలిటీ ఉన్నది కాబట్టి మనం ఒరేసిను ఇక్కడ ఈ షాపు పెట్టించాడు ఇక్కడ. కాబట్టి డెఫినెట్గా ఈ మంచి ఫలితాలు ఇస్తుందని చెప్పేసి I recommend this Diabest rice.
Bye bye sugar.
Bye bye sugar. ఈ రోజున మనిషికి ఆహారం ద్వారా మంచి ఆరోగ్యం రావాలి అనుకుంటే మంచి రైస్ తినాలి, మంచి కూరలు, ఆకుకూరలతో లాంటివి తిని ఆరోగ్యాన్ని కాపాడుకొని షుగర్ లేకుండా బీపీ లేకుండా ఉంటే 10 కాలాల పాటు బతకడానికి అవకాశం ఉంటుంది. అందుగురించనే ఇదేదో వ్యాపారానికే పెట్టారు మన వాళ్ళు అని అనుకోకుండా ఇది మనిషికి ఆరోగ్యానికి మనిషికి ఆరోగ్యానికి ఉపయోగపడే విధంగా ఉంటుంది రైస్. ఇది బెస్ట్, దయా బెస్ట్ రైస్. అంటే ఇప్పుడు నేనైతే డైలీ దంపుడు బియ్యమే తింటాం. ఆ దంపుడు బియ్యం తిన్నప్పుడు ఇదివరకు కన్నా ఇప్పుడు మాకు షుగర్ ఏ రోజు కూడా 1.10, 1.15, 1.18, 1.20 లోపే ఉంటుంది ఏ రోజును. అందు గురించి అలాగే ఈ భావన బెస్ట్ డయా బెస్ట్ రైస్ కూడా ఆ విధంగా ఉంటుందని చెప్పారు. ఖచ్చితంగా ఇది వాడి చూడండి, చూసి రిజల్ట్ వచ్చిన తర్వాత చెప్పండి. రిజల్ట్ మీరు అనుకున్న విధంగా వస్తే ఇంకా అందరు 10 మందికి చెప్పండి అని మేము మాకు ఈ కంపెనీ వారి ద్వారా మేము తెలియపరుస్తున్నాం. ఖచ్చితంగా ఈ రోజున ఈ డయా బెస్ట్ రైస్ ఈ ప్రోడక్ట్ని నేను మా సోదరుడు నాకన్నా 4 నెలలు పెద్ద
పెద్దగా నీకే ఇచ్చి నీకు కట్టేమన్నా మళ్ళా పెద్ద.
గన్ని కృష్ణ గారు, నేను నిన్నే ఈయన పుట్టినరోజు చెప్పాను. మా ఇద్దరికి ఏకాసకాలు ఎక్కువ ఉంటాయి మాకు. అయినా ఆ రోజే తిట్టుకుంటాం, మరుసటి రోజు మళ్ళీ మాట్లాడుకుంటేనే కానీ ఉండలేము అని అనుకుంటాం. అందు గురించి అలాంటి స్నేహం మాది. అలాగే ఈ పక్కన ఉన్న ఆయనేమో నా శిష్యుడు. నేను లెక్చరర్గా ఉన్నప్పుడు ఈయన స్టూడెంటు. ఆ స్టూడెంట్ అయ్యిండి నేను క్లాస్ చెప్పేటప్పుడు ఎవరైనా మాట్లాడితే బయటికి గెంటేసేవాడిని. అప్పుడు కూడా మనకు ఆ పవర్ తోటి ఉండేవాడు. మనోడు అలాగే అలాగే మాట్లాడుతున్నాడు. మాట్లాడుతుంటే మాట్లాడతావేటాయా అని అంటే ఏ అన్నాడు, బయటికి పోను, బయటికి గెంటేసాడు. అలాంటి స్నేహితుడు. ఆ స్నేహితుడే నా దగ్గర రాజకీయంగా ఎప్పుడు సీట్ ఇచ్చినా గెలుస్తూ ఉంటాడు. ఈయనకి ఎప్పుడు సీట్ ఇచ్చినా ఎలా గెలుస్తున్నాడో అలాగే ఈ రైస్ కూడా అంత ప్రాబల్యం పొందాలని నేను కోరుకుంటూ సెలవు.
నా పేరు సుధీర్ అండి, భావన రైస్ కంపెనీ చైర్మన్ని. ఇది కంప్లీట్గా లో గ్లైసమిక్ రైస్ అండి. ఇది రాగుల కన్నా, జొన్నల కన్నా, మిల్లెట్స్ అన్నిటిలో కన్నా, బ్రౌన్ రైస్ వీటిలో కన్నా, అన్నిటిలో కన్నా తక్కువ గ్లూకోజ్ ఉండే రైస్. దీన్ని 7 సైంటిస్టులు దాదాపు 7 సంవత్సరాలు రీసెర్చ్ చేసి తీసుకొచ్చిన ప్రోడక్ట్ ఇది. ఇది తినటం వల్ల షుగర్ లెవెల్ అనేది కంట్రోల్లో ఉంటుంది డే 1 నుంచే. తర్వాత వాళ్ళ ఆర్గాన్స్ ఏది డ్యామేజ్ అవ్వదు, వాళ్ళ లైఫ్ స్పాన్ పెరుగుతుందని చెప్పనని ICMR American nutrition general certify చేసింది. ఇది ఇతర దేశాల్లో మంచి ప్రసిద్ధి పొందిన విత్తనం. ఇది గవర్నమెంట్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో పుట్టిన విత్తనం. ఇది మనం తీసుకొని డయాబెటీస్ పేషెంట్స్కి అందించడం జరుగుతుంది. ఇది వాడటం వల్ల ప్రతి షుగర్ పేషెంట్కి డే 1 నుంచే షుగర్ లెవెల్ అనేది కంట్రోల్లో ఉంటుంది.
ఇది ఎన్నాళ్ళైందండి మార్కెట్లోకి వచ్చి?
ఇది మార్కెట్లోకి వచ్చి 5 years అండి.
ఎట్లా ఉందండి రిజల్ట్స్ ఎలా సామాన్యులకి ఏమైనా అందుబాటులో ఉంటుంది అంటారా?
తెలుగు రాష్ట్ర సామాన్యులకి అందరికీ అందుబాటు ధరలోనే ఉందండి.
రిజల్ట్స్ ఎలా ఉన్నాయి 5 years?
Results day 1 నుంచే రిజల్ట్స్ కూడా క్లియర్గా ఉంది. 3 పూట్ల తినాలండి ఈ వైట్ రైస్. ఇది కంప్లీట్గా ఇది 3 పూట్ల ఇదే వాడాలి. వేరే రైస్ తింటే మళ్ళీ షుగర్ లెవెల్ అనేది పెరుగుతుంది.
కొంతకాలం వాడొచ్చండి, మొత్తం జీవితాంతం వాడొచ్చా?
లైఫ్ లాంగ్ వాడాలండి.
ఇదంటే ఇది వాడితే టాబ్లెట్స్ అవసరం లేదంటారు?
ట్యాబ్లెట్స్ మనం తినే నార్మల్ రైస్లో షుగర్ లెవెల్ ఎక్కువ ఉంది కాబట్టి కంట్రోల్ కోసం ట్యాబ్లెట్ వాడుతున్నాం. దీంట్లో షుగర్ పేషెంట్కి కావాల్సినంత గ్లూకోజ్ లెవెల్స్ మాత్రమే ఉంది కాబట్టి ఆ పేషెంట్ కూడా ఇది కంట్రోల్లో ఉంటుంది కాబట్టి ట్యాబ్లెట్ యూజ్ అనేది ఉండదు. ఓకే, నమస్కారం అండి. భావన DIA BEST RICE, ఇది లో గ్లైస్మిక్ రైస్, అంటే లో గ్లూకోజ్ ఉండే రైస్ అండి. ఇది అగ్రికల్చర్ యూనివర్సిటీలో పుట్టిన విత్తనం. ఇది 7 సైంటిస్టులు దాదాపు 7 సంవత్సరాలు రీసెర్చ్ చేసి ఏదైతే షుగర్ పేషెంట్స్ రైస్ తినొద్దు అని చెప్పని అంటున్నారో దాన్ని ఖచ్చితంగా తినాలి అని అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఈ సీడ్ అనేది పుట్టిందండి. అయితే దీన్ని మనం 2020లో ప్రారంభించాము. దాదాపు ఇప్పుడు 21st branch ఇది ఇక్కడ Rajahmundry లో మనం ఈరోజు ఓపెనింగ్ చేయటం జరుగుతుంది. ప్రతి షుగర్ పేషెంట్కి అవగాహన లేదండి. ఏంటంటే ప్రతిరోజు షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్న ఫుడ్ తినటం, రైస్ అట్లాగా తినటం, కంట్రోల్ కోసం ట్యాబ్లెట్ వేసుకోవటం. అదే దీంట్లో అయితే తక్కువ మిల్లెట్స్ కన్నా రాగులు, జొన్నలు ఇట్లాంటి మిల్లెట్స్ అన్నిటిలో కన్నా తక్కువ కంటెంట్ గ్లూకోజ్ లెవెల్స్ అనేది ఉంటుంది. ఇది దీనికి ICMR కానీ లేకపోతే అమెరికన్ న్యూట్రిషన్ జనరల్ ఇట్లాంటి సంస్థలు ఇచ్చిన నివేదిక ఏంటంటే వైట్ రైస్ కంప్లీట్గా వైట్ రైస్ తినొచ్చు, తిన్న తర్వాత డే 1 నుంచే షుగర్ లెవెల్ అనేది కంట్రోల్లో ఉంటుంది, వాళ్ళ ఆర్గాన్స్ ఏది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది, వాళ్ళ లైఫ్ స్పాన్ అనేది పెరుగుతుంది అని చెప్పనని దీనికి ఇచ్చిన రిపోర్ట్ అన్నమాట. ఇది ఖచ్చితంగా డయాబెటీస్ పేషెంట్స్కి ఒక వరంగా భావించి ప్రతి ఒక్కళ్ళు ఈ డయాబెటిక్ రైస్ని షుగర్ ఫ్రీ రైస్గా మార్కెట్లో దొరుకుతుంది భావన DIA BEST RICE. ఇది ఖచ్చితంగా అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పనని నేను మనస్ఫూర్తిగా మీ ద్వారా కోరుకుంటున్నాను.
ఈ ప్రోడక్ట్ని మీరు తీసుకురావడానికి రీజన్ ఏంటండి?
ఈ ప్రోడక్ట్ని నేను తీసుకురావడానికి 2018లో మా నాన్నగారు డయాబెటీస్ 500 అబోవ్ వచ్చిందండి. అబోవ్ వచ్చిందని అని చెప్పని మా బ్రదర్ మణిపాల్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత హాస్పిటల్లో డాక్టర్స్ 500 అబోవ్ వచ్చిందని చెప్పని చెప్పారు. చెప్పిన ఒక 15 మినిట్స్కి ఆయన చనిపోయారని చెప్పనని వార్త వచ్చింది. ఆ రోజున నేను తర్వాత లాక్డౌన్లో ఒక ఆర్టికల్ చదివా, షుగర్ అన్నం తింటే షుగర్ లెవెల్ అనేది కంట్రోల్లో ఉంటుంది మీకు తెలుసా అననే ఒక ఆర్టికల్ చదివి ఈ రైస్ని నేను మార్కెట్లోకి తీసుకురావడం జరిగిందండి.
అంటే జనాలకు అందుబాటులో ఉంటాయంట రేట్లు?
జనాలకి ఖచ్చితంగా అందుబాటులో ఉంటుందండి. ఒక బిర్యానీ కాస్ట్ మాత్రమే 590 రూపీస్గా దీన్ని మనం మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. 1 kg, 5 kg, 10 kg, 26 kg ఇట్లాగా మార్కెట్లోకి వస్తుంది. ఆన్లైన్ ద్వారాగా బుకింగ్ చేసుకుంటే డోర్ డెలివరీ కూడా ఉందండి మనది.
Each 1 kg 122.
అవును సార్,
ఇది ఎన్నో బ్రాంచ్ అండి?
ఇది 21 బ్రాంచ్ అండి.
సో ఇప్పటిదాకా ఎలా ఉందండి పబ్లిక్ నుంచి రెస్పాన్స్ కానీ ఇది కానీ?
పబ్లిక్ నుంచి రెస్పాన్స్ అని అంటే దీని గురించి తెలిసిన చదువుకున్న ప్రతి ఒక్కరికి గ్లైస్మిక్ లెవెల్స్ అంటే ఏంటో తెలిసిద్ది. ఆ గ్లైస్మిక్ లెవెల్స్ అంటే బ్లడ్లో షుగర్ లెవెల్ కలిసేదాన్ని గ్లైస్మిక్ లెవెల్స్ అని అంటారు. దాన్ని చాలా తక్కువ ఉంది అని చెప్పనని చదువుకున్న పర్సన్స్ కానీ లేకపోతే డాక్టర్స్ కానీ ఎవరైనా కానీ దీన్ని బాగా తీసుకొని వెళ్తున్నారు. తీసుకొని వెళ్ళి వాడిన తర్వాత రిపీటెడ్గా ఇప్పుడు మేము 8th 9th time రిపీటెడ్గా కస్టమర్స్ కన్నా అనేది ఇవ్వటం జరిగింది. ఇప్పుడు దాకా ఖచ్చితంగా షుగర్ లెవెల్ అనేది డే 1 నుంచి కంట్రోల్లో ఉంటుంది.